హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. నీ ప్రేమకై ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా ఈ రోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాము. భయంగా కొంచెం వెనక్కి వెళుతూ, మీరు మీరు ఎవరో అనుకుంటున్నారు, నేను మీకోసం రాలేదు, మా సార్ కోసం వచ్చాను. ప్లీజ్ నన్ను వెళ్ళనివ్వండి వణుకుతున్న గొంతుతో అంది ప్రజ్ఞ. వచ్చింది మీ సార్ కోసమైనా నువ్వు రాసి పెట్టుంది నా కోసం అనుకుంటా, అందుకే రూమ్ మారి నా రూమ్లోకి వచ్చావు. ఇంత అందమైన అమ్మాయి కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటే నేను మాత్రం ఎందుకు వదులుకుంటాను చెప్పు. మీ సార్ కన్నా ఎక్కువ డబ్బులే ఇస్తాలే అంటూ ఆమె దగ్గరగా వచ్చి ఆమె భుజం మీద చేయి వేశాడు ఆ వ్యక్తి. అతని చేతిని విసిరికొట్టి, నా దగ్గరికి వస్తే మర్యాదగా ఉండదు. నేనెవరో తెలుసా నీకు? అసలు మా డాడీకి ఈ విషయం తెలిస్తే నిన్ను చంపేస్తారు అంటూ అతని బెదిరించింది ప్రజ్ఞ. వంకరగా నవ్వుతూ, ఒక్కసారి నిన్ను తనివి తీరా అనుభవించిన తర్వాత నీ బాబు ఏం చేసినా పర్వాలేదు, చివరికి చంపేసినా సరే నేను సిద్ధంగా ఉన్నాను అని అంటూ ఆమె చెయ్యి పట్టుకుని ఆమెను తన మీదకి లాక్కుని తన కౌగిలిలో ఆమెను బంధించి ఆమెను ముద్దు పెట్టుకోవడానికి ప్రయత్నిస్తూ ఉన్నాడు ఆ వ్యక్తి. తన రెండు చేతులు అతని భుజాల మీద పెట్టి అతని వెనక్కి నెడుతూ ఏడుస్తూ నన్ను వదులు అంటూ ప్రాధేయపడుతూ ఉంది ప్రజ్ఞ. అయినా కూడా వినకుండా ఆమెని బలవంతం చేయడానికి చాలా రకాలుగా ప్రయత్నం చేస్తూ ఉన్నాడు ఆ వ్యక్తి. అలానే అతని నుంచి తప్పించుకోవడానికి కూడా ప్రజ్ఞ చాలా ప్రయత్నిస్తూ ఉంది. ఎంతకీ అతను వదలకపోవడంతో తన కాలు మడిచి అతని రెండు కాళ్ల మధ్య గట్టిగా తగిలింది తన్నింది ఆమె. దానితో అమ్మా అంటూ అరుస్తూ నొప్పి వస్తున్న చోట చేతులు పెట్టుకుని కింద కూలబడిపోయాడు అతను. అదే అదునుగా భావించి అక్కడి నుంచి పరుగు తీయబోయింది ప్రజ్ఞ. కానీ వెంటనే స్పందించిన అతను ఆమె ఎక్కడికి వెళ్లకుండా ఆమె కాలు గట్టిగా పట్టుకున్నాడు. నన్ను వదులు ప్లీజ్ అంటూ అతన్ని విడిపించుకోవడానికి చాలా ప్రయత్నం చేసింది ఆమె. కానీ అతను ఎంతకీ వదలకపోవడంతో అక్కడే టేబుల్ ఉన్న టేబుల్పై ఉన్న ఫ్లవర్ వేస్ తీసి అప్పుడే తన కాలు పట్టుకుని పైకి లెగుస్తూ ఉన్న అతని నెత్తి మీద గట్టిగా కొట్టింది ప్రజ్ఞ. ఆ దెబ్బతో తల మీద నుండి రక్తం కారుతూ ఉండగా స్పృహ లేని వాడిలా కింద పడిపోయాడు అతను. అది చూసిన ప్రజ్ఞలో చిన్నగా భయం మొదలయ్యింది.
ఏ కదలిక లేకుండా అతను పడిపోవడం చూసిన ఆమె మనసులో ఏదో అనుమానం రావడంతో మెల్లిగా కిందకి వంగి అతని ముక్కు దగ్గర వేలు పెట్టి చూసింది ఆమె. అతను శ్వాస తీసుకో తీసుకోవడం లేదు అని అర్థమవడంతో అదిరిపడిన ఆమె తను ఒక హత్య చేశాను అని అర్థమవడంతో భయంతో వణికిపోయింది. స్నేహ వస్తుంది అని ఆమెని పబ్బుకి తీసుకువెళ్ళి ఫుల్గా ఆ రోజంతా తనతో కలిసి ఎంజాయ్ చేయాలి అని ఎంతో ఆశగా ఎంతో ఆశగా హోటల్ పార్కింగ్ ఏరియాలో తన కార్ దగ్గర ఎదురు చూస్తూ ఉన్నాడు దేవాంశ్. అలా పది నిమిషాలు గడిచిన తర్వాత అక్కడికి వస్తూ కనిపించింది Sneha. Dark maroon colour one piece డ్రెస్లో కర్లీ హెయిర్తో చాలా మోడర్న్గా ఇంకా ట్రెండీగా రెడీ అయిన ఆమె పాయింట్ హీల్ వేసుకుని తన వైపే నడుచుకుంటూ వస్తూ ఉంటే అది చూసిన దేవాంశ్ గుండె ఒక్కసారిగా అదిరిపడింది. Wow, what a beauty! ఇలాంటి బ్యూటీని మిస్ చేసుకుంటే నాలాంటి వెధవ ఇంకా ఎవ్వరూ ఉండరు. ఈమె వేరే వాళ్ళకి మిస్సెస్ అయినా సరే ఆ బంధం నుంచి త్వరగా విడగొట్టి నా మిస్సెస్ని చేసుకోవాలి అని మనసులో ఫిక్స్ అయిపోయాడు అతను. అప్పుడే అతని చూపు నేహ వేసుకున్న డ్రెస్కి నడుం దగ్గర ఉన్న చిన్న కటింగ్ దగ్గర అందంగా మెరుస్తూ తెల్లని పాలరాయిలా కనిపిస్తూ ఆమె కనిపిస్తూ ఉన్న ఆమె నడుం మీద పడింది. అది చూసిన దేవాంశుకి గొంతు తడియారిపోతూ ఉండగా అతని చూపుకి అంతరాయం కలిగిస్తూ ఆ నడుము భాగంలో ఎవరిదో చెయ్యి వచ్చి ఆ భాగం అతనికి కనబడకుండా అడ్డంగా నిలిచింది. దాంతో ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ ఆ చెయ్యి ఎవరిదా అని కొంచెం తల పైకెత్తి చూసిన అతనికి ఆమె పక్కనే ఆమె నడుం పట్టుకుని నడుస్తూ ఉన్న శ్రీహిత్ కనిపించాడు. అతనిని అక్కడ చూడగానే ఎక్కడ లేని కోపం వచ్చేసింది దేవాంశ్కి. కూరలో కరివేపు కరివేపాకులాగా ఎప్పుడు వీడొకడు నా జీవితానికి. అయినా వీడు వద్దు అనుకున్న వదిలేస్తున్న భార్య గురించి వీడికెందుకు అంత కన్సర్న్? ఎప్పుడు తనకి తోకలా తయారైపోతాడు వీడు. ఇలా తయారవుతాడని తెలిసి స్నేహ ఒక్కదాన్నే రెడీ అవ్వమని కూడా చెప్పాను. అయినా కూడా వచ్చేశాడు దుర్మార్గపు వెధవ అని మనసులో శ్రీహిత్ని తిట్టుకుంటూ ఉన్నాడు దేవాంశ్. తన నడుం మీద ఎవరిదో చేయి పడడంతో అదిరిపడి అటువైపు చూసిన ఆమెకి తన పక్కనే నడుస్తూ శ్రీహిత్ కనిపించడంతో అతని వైపు అలానే చూస్తూ ఉండిపోయింది స్నేహ. ఏంటి అలా నడుం పట్టేసుకున్నాడు? ఈరోజు ఏమైంది శ్రీహిత్కి అని అనుకుంటున్న ఆమెకి ఏదో తెలియని ఫీలింగ్ మనసులో కలుగుతూ ఉంది.
అతని స్పర్శ మదిలో ఏవో వెచ్చటి ఊహలకి ప్రాణం పోస్తూ ఉండడంతో ఆ ఊహలకి ఊపిరి అందక ఉక్కిరి బిక్కిరి అవుతూ ఉంది ఆమె. ఆమె కొంచెం ఇబ్బందిగా కదులుతూ ఉండడంతో ఆమె వైపు అసహనంగా చూసిన స్త్రీకి ఎర్రగా కందిపోయిన ఆమె మొహం కనిపించింది. ఎప్పుడూ ఆమెలో అతను గమనించని సిగ్గు ఆమెలో ఇప్పుడు కనిపిస్తుంది. నవ్వి నవ్వనట్లు అందంగా విచ్చుకున్న ఆమె ఎర్రటి పెదవులు చూస్తూ ఉంటే ఏదో తెలియని వింత అనుభూతి అతని మనసులో కలుగుతుంది. ఏమైంది స్నేహ? ఎందుకు ఈరోజు ఇంత అందంగా ఉన్నావు? నిన్ను ఇలా చూస్తూ ఉంటే ఏవేవో పిచ్చి పిచ్చి ఊహలు వచ్చేస్తున్నాయి. నిన్ను ఇలాగే నా కౌగిలిలో బంధించి ఊపిరాడకుండా చేసి నిన్ను సరికొత్త లోకాన్ని నీకు సరికొత్త లోకాన్ని పరిచయం చేసి నీలో కలిసిపోవాలనిపిస్తుంది అని అతను మనసులో అనుకుంటూ మళ్ళీ తన ఆలోచనలకి తనని తానే తిట్టుకుంటూ, శ్రీ ఏమైందిరా నీకు? ఎందుకురా అంత బ్యాడ్ థింగ్స్ చేస్తున్నావు? తను నీకు ఫ్రెండ్, ఫ్రెండ్ మాత్రమే, అది మర్చిపోకు అంటూ తన మనసుకు బుద్ధి చెప్పుకుని స్నేహ నడుంపై ఉన్న తన చేతిని వెనక్కి తీసేసుకున్నాడు అతను. అప్పటి వరకు ఒక చల్లని గాలి తనని పలకరించి వెంటనే వెళ్ళిపోయినట్లు అనిపించడంతో అప్సెట్ అయిన స్నేహ పాప, దుర్మార్గుడా, ఇంకా కొంచెం సేపు నీ చెయ్యి అలానే ఉంచితే నీ సొమ్మేమైనా అరిగిపోతుందా? నీకు అమ్మాయినే కాదు వాళ్ళ ఫీలింగ్స్ని కూడా అర్థం చేసుకోవడం ఈ జన్మలో రాదు అని మనసులోనే తిట్టుకుంటూ నీరసంగా మొహం పెట్టుకుని ముందుకు నడిచింది ఆమె. తన దగ్గరికి వచ్చిన ఆమెను చూసి, హాయ్ స్నేహ, గుడ్ ఈవినింగ్, రెడీనా, వెళ్దామా? లేని ఉత్సాహాన్ని మోహంలో చూపిస్తూ అడిగాడు దేవాంశ్. హా వెళ్దాం నీరసంగా చెప్పింది స్నేహ. ఎవరికైనా పబ్బుకి వెళ్ళి తిరిగి వచ్చేటప్పుడు ఈ నీరసం ఉంటుంది. మన పాపకేంటో వెళ్లే ముందే నీరసం వచ్చేసింది. ఇంకా అక్కడికి వెళ్ళాక ఏం జరుగుతుందో ఏంటో అని అనుకుంటూ ప్లీజ్ అంటూ కారు డోర్ తీసి పట్టుకున్నాడు దేవాంశ్. ఆ కారులోకి స్నేహ ఎక్కుతూ ఉండగా ఆమెను కొంచెం పక్కకు జరిపి, స్నేహ నువ్వు వెనక్కి ఎక్కి కూర్చో అంటూ ఆమెకి ఆర్డర్ వేసి ఫ్రంట్ ఫ్రంట్ సీట్లో తను కూర్చుని, thanks bro, పట్టుకున్నది చాలు, ఇంకా మూసుకోవచ్చు అన్నాడు శ్రీహిత్. అప్పటికే చాలా చాలా కోపంలో ఉన్న దేవాంశ్ ఏంటది అని పళ్ళు కొరుకుతూ కోపంగా అరిచాడు. అదే బ్రో, డోరు అని చెప్పాడు శ్రీహిత్. విసురుగా ఆ డోర్ వేసి వెళ్ళి డ్రైవింగ్ సీట్లో కూర్చుని కార్ డ్రైవ్ చేస్తూ ఉన్నాడు దేవాంశం. మాడిపోయిన అతని మొహం చూసి మనసులోనే కన్నింగా నవ్వుకుంటూ ఉన్న శ్రీహిత్కి కారు మిర్రర్లో తన వైపే చూస్తూ కూర్చున్న స్నేహ కనిపించింది. ఆమె కళ్ళల్లో ఏదో తెలియని కాంతి కనిపిస్తూ ఉండడంతో ఆమె వైపే అలానే చూస్తూ రెప్ప కూడా వేయడం మర్చిపోయాడు శ్రీహిత్. డ్రైవింగ్ చేస్తూ అది గమనించిన దేవాంశ్, నేను వీళ్ళిద్దరినీ విడగొట్టడానికి కాదు, ఆల్రెడీ విడిపోదాం అనుకుంటున్న వీళ్ళిద్దరినీ ఒకటి చేయడానికి వచ్చినట్లున్నాను. విడదీయాలని నేను ఎంత ప్లాన్ చేసినా కూడా అది రివర్స్ అవుతుంది అని తనను తాను తిట్టుకుంటూ కళ్ళతోటే రొమాన్స్ చేసుకుంటున్న వారిద్దరినీ అలా చూడలేక కారు వేగాన్ని మరింత పెంచాడు అతను. హైదరాబాద్ బూత్ బంగ్లాలో అమ్మా నొప్పి, బాబోయ్ నొప్పి, పడలేకపోతున్నాను నాయనోయ్, ఎవరైనా వచ్చి రక్షించండ్రా బాబోయ్ అంటూ ఆర్తనాదాలు పెడుతూ ఉన్నాడు శైలేంద్ర. అప్పటి వరకు అతనితో పోట్లాడి పోట్లాడి అలిసిపోయిన హిమజ అక్కడే ఉన్న సోఫాలో కూర్చుని తీరిగ్గా అతన్ని చూస్తూ, కొంచెం ఇంకొంచెం ఓర్చుకో, ఇంకొంచెం నొప్పులు పడితే త్వరగా డెలివరీ అయిపోతుందిలే అంది ఆమె. ఆ మాటతో ఆమెని చంపేసేలా చూస్తూ, ఏంటి వెటకారమా? ఒక పక్కన నరాలన్నీ మెల్లిపెట్టేసి నొప్పి వస్తూ ఉంటే ఆ నొప్పికి తట్టుకోలేక నేను ఏడుస్తూ ఉంటే నీ వెటకారపు మాటలేంటి అంటూ ఆమెపై అరిచాడు శైలేంద్ర. అతని వైపు చాలా కూల్గా చూస్తూ, వెటకారం కాదు నాన్న, నిజం అంది హిమజ. ఏంటి ఆ నిజం? గట్టిగా అరిచాడు శైలేంద్ర. ఆ మాటతో భారంగా శ్వాస తీసుకుని వదిలి అతని వైపు సూటిగా చూస్తూ, ఇప్పుడు నీ పొట్టలో నరాలన్నీ మెలిపెట్టేస్తున్నట్లు ఒక రకమైన నొప్పి వస్తుంది కదా, దాన్నే ఆకలి నొప్పి అంటారు. ఇది మా దేశంలో ఉన్న పేదవాళ్ళకి చాలా బాగా పరిచయం ఉన్న నొప్పి. కానీ నీలా విదేశాలలో ఉన్న కోటీశ్వరుడికి కనీసం ముఖ పరిచయం కూడా ఉండదు. అమ్మా బాబు కష్టపడి సంపాదించి తీసుకుని వస్తే ఆ డబ్బులతో జలసాలు చేస్తూ కాలేజీలో అమ్మాయిలని ర్యాగింగ్ చేస్తూ వాళ్ళకి జీవితం మీద విరక్తి వచ్చేలా చేయడమే మీ ప్రధాన లక్ష్యం కదా. కాబట్టి నీకు మునిపెప్పుడు ఈ నొప్పి గురించి తెలిసి ఉండదు. లైఫ్లో ఫర్ the first time ఈ నొప్పిని ఫేస్ చేస్తున్నావు కాబట్టి అది నీకు ఆడవాళ్ళు బిడ్డను కనడానికి పడే పురిటి నొప్పి కన్నా కొంచెం ఎక్కువగానే బాధనిస్తుంది. బిడ్డను కన్న తర్వాత వాళ్ళు ఎంత రిలాక్స్ అవుతారో అలాగే ఆ నొప్పి నీకు అలవాటు పడ్డాక నువ్వు అంతే రిలాక్స్ అవుతావు అంటూ చాలా కూల్గా చెప్పింది హిమజ.
ఆమె వైపు కోపంగా చూస్తూ, జరిగిన దానిని మనసులో పెట్టుకుని నన్ను దెప్పి పొడిచింది చాలు, కానీ ముందు నా ఆకలి తిరిగే మార్గం ఏదైనా ఉంటే అది చెప్పి చావు అంటూ అరిచాడు శైలేంద్ర. అతనికి ఎలాంటి సహాయం చేయకూడదు అని మనసులో ఉన్నా అతని మొహం చూస్తే జాలి వేయడంతో, సర్లే నీ పక్కన ఉన్న ఆ నా హ్యాండ్ బ్యాగ్ ఇటివ్వు అంటూ అడిగింది హిమజ. ఎందుకు అడిగాడు శైలేంద్ర. నీకు ఆన్సర్ కావాలా లేక నీ ఆకలి తీరే మార్గం కావాలా అడిగింది హిమజ. ఆ క్వశ్చన్తో క్లారిటీ రావడంతో మూసుకుని తన పక్కనున్న హ్యాండ్ బ్యాగ్ తీసి ఆమెకిస్తూ, ఏం పెట్టావే బాబు ఇందులో, ఇంత బరువుంది అంటూ అడిగాడు శైలేంద్ర. జస్ట్ వెయిట్ అన్నట్లు అతని వైపు ఒక్క చూపు చూసి ఆ బ్యాగ్ ఓపెన్ చేసి అందులో ఉన్న నాలుగు లేస్ ప్యాకెట్లు, రెండు కుర్కురే ప్యాకెట్లు, మూడు మ్యాడ్ యాంగిల్స్ ప్యాకెట్లు, రెండు పెద్ద పెద్ద బిస్కెట్ ప్యాకెట్లు, ఇంకా క్రీమ్ కేక్స్ నాలుగు, ఒక పల్పీ ఆరెంజ్, ఒక స్ప్రైట్, ఇంకా ఒక వాటర్ బాటిల్ తీసి అతని ముందు ఉన్న టేబుల్ పై అందంగా అమర్చింది హిమజ. అవన్నీ చూసి హమ్మ హమ్మ అంత బ్యాగ్ తీసుకువస్తే అందులో ఏమైనా ఇంపార్టెంట్ థింగ్స్ ఉన్నాయనుకున్నాను, కానీ ఆ బ్యాగ్ మొత్తం చెత్తతో నింపేశావా, ఎంతైనా మీ ఆడవాళ్ళకి చాలా ముందు చూపే అన్నాడు శైలేంద్ర. మరేమనుకున్నా ఆడవాళ్ళు హ్యాండ్ బ్యాగ్ క్యారీ చేస్తున్నది స్టైల్ కోసం కాదు, ఇలాంటివన్నీ మోసుకుని వెళ్ళడానికి. ఏ సమయంలో ఏది అవసరమవుతుందో తెలియదు కదా అంటూ గర్వంగా చెప్పింది హిమజ. ఆమె వైపు చూసి విరక్తిగా పెదవి విరిచి, నీ బ్యాగ్లో ఇంత చెత్త పెట్టడానికి ప్లేస్ ఉంది కానీ ఒక్క చిన్న ఫోన్ పెట్టడానికి ప్లేస్ లేదా, నా కర్మ కాకపోతే అన్నాడు శైలేంద్ర. ఫోన్ పెట్టడానికి ప్లేస్ లేక కాదు, గుర్తు లేక అని చెప్పింది హిమజ. ఇన్ని ఐటమ్స్ పెట్టిన తర్వాత అది మాత్రం ఎందుకు గుర్తుంటుందిలే, పోనీలే, ఈరోజు నా ఆకలి తీర్చడం కోసం ఇవన్నీ తెచ్చినందుకు సంతోషం, thank you అని చెప్తూ ఒక్కొక్క ప్యాకెట్ తీసుకుని తింటూ ఉన్నాడు శైలేంద్ర. అలా తింటున్న అతని వైపు చూసి చిన్నగా నవ్వుకుంది హిమజ. ఒక ఇరవై నిమిషాల తర్వాత కారు వచ్చి ఆ సిటీలోనే ఫేమస్ పబ్ ముందు ఆగింది. అది కూడా గమనించకుండా మిర్రర్లో ఒకరి వైపు ఒకరు చూసుకుంటూ ఉన్న ఆ ప్రేమ జంటని చూసి కోపంగా తన పళ్ళు కొరుకుతూ కార్ డోర్స్ అన్లాక్ చేసి, ఇంకా కళ్ళతో చేసుకున్న రొమాన్స్ చాలు, దిగుతారా అంటూ అడిగాడు దేవాంశ్. ఆ మాటతో ఇద్దరు స్పృహలోకి వచ్చి ఇబ్బందిగా నవ్వుతూ కారు దిగారు స్నేహ ఇంకా శ్రీహిత్. స్నేహ, కంట్రోల్ తప్పుతున్నావు, కొంచెం పద్ధతిగా నడుచుకోవే. ఇప్పటికే నీ మీద బాబుకి బోలెడు అనుమానాలున్నాయి.
ఇప్పుడు వాటిని నిజమని నిరు నిజమని రుజువు చేయడానికి కాకపోతే వాడికి సైట్ కొట్టడం నీకు అంత అవసరమా అని మనసులో అనుకుంటూ ముందుకు నడుస్తూ ఉంది స్నేహ. వెనక నుంచి ఆమెనే చూస్తూ, ఇంత అందాన్ని ముందరుంచుకుని కంట్రోల్గా ఉండడం చాలా కష్టం స్నేహ. నువ్వు నన్ను చాలా డిస్టర్బ్ చేస్తున్నావే. ప్రాజెక్ట్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకుని తిరిగి వెళ్తానో లేదో తెలియదు కానీ ఖచ్చితంగా నీ దగ్గర కంట్రోల్ మిస్ అయ్యి ఏదో ఒకటి చేసే నిన్ను ఇక్కడి నుంచి తీసుకువెళ్తాను అన్న క్లారిటీ అయితే నాకు వచ్చేసింది. అది నిజం కాకుండా కొంచెం నాకు దూరంగా ఉండవే అని మనసులో అనుకుంటూ ఆమె వెనకే నడుస్తూ ఉన్నాడు శ్రీహిత్. వాళ్ళ వైపు కోపంగా చూస్తూ వాళ్ళ వెనకే వెళుతున్న దేవాంశ్ ఫోన్ రింగ్ అయింది. దానితో అసహనంగా ఆ ఫోన్ కాల్ వైపు చూసిన అతనికి ఆ ఫోన్ కాల్ తన మేనేజర్ వాసు నుండి వస్తున్న కాల్ అవ్వడంతో ఆ కాల్ లిఫ్ట్ చేసి, హా చెప్పు అని అన్నాడు అతను. అది సార్, చెప్పాను కదా ఇండియా నుండి వస్తున్న మన గెస్ట్ల కోసం ఒక స్పెషల్ అరేంజ్మెంట్ చేశాను అని. అది ఈరోజే సార్. మీకు కోపం వస్తుందని తెలిసి క్యాన్సిల్ చేయడానికి రిసెప్షన్కి ఫోన్ చేస్తే ఆల్రెడీ అరేంజ్మెంట్స్ అయిపోయాయి, క్యాన్సిల్ చేయడం కుదరదు అన్నారు. కాబట్టి మీరు వాళ్ళిద్దరినీ ఈరోజు ఆ గదిలోకి వెళ్లకుండా ఆపండి సార్, లేదంటే కొంపలు అంటుకుపోతాయి అంటూ చెప్పాడు వాసు. ఆ తర్వాత ఏం జరుగుతుంది? ఇంతకీ వాసు చేసిన అరేంజ్మెంట్స్ ఏమిటి? ఆ అరేంజ్మెంట్స్ వల్ల స్నేహ శ్రీహిత్ ఒకటవుతారా? తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, have a nice day.